లేదండి.
సంవత్సరం నుంచే రాజకీయ ప్రమేయం ఎక్కువైపోయింది.
సార్ ఇంకో విషయం ఇక్కడ ఒక విషయం చెప్పాలి.
గతంలో బెనిఫిట్స్ లేవా? వినండి, గతంలో బెనిఫిట్స్ లేవా? గతంలో సినిమాలు ఎటువంటి రాజకీయ
కరెక్ట్, ఉన్నాయి. సార్, యాంకర్ హోస్ట్ గారు, ఇప్పుడు
గతంలో బెనిఫిట్స్ వినండి, గతంలో బెనిఫిట్స్ లేవా?
చెప్పండి చెప్పండి సార్.
గతంలో ఆ సినిమాని బట్టి టికెట్లు పెంచుకున్నటువంటి లేదా ఇది గతంలో ఇది వరకు?
ఏ
ఇప్పుడు
గతంలో ఉన్న బెనిఫిట్ షోలు ఇను బాబు, నువ్వు ఆ చారిటీ కింద వచ్చిన డబ్బుని ఏదన్నా బ్లడ్ బ్యాంకులకో ఎవరికైనా లయన్స్ క్లబ్లకో వాటికి ఇచ్చేవాళ్ళు.
మరీ
ఎక్స్ట్రా రేట్లు అమ్మినా ఒక బెనిఫిట్ షో వేస్తే గతంలో ఆ రకంగా వాడేవాళ్లే కానీ ఎవరో హీరోల జోబీలు హీరోయిన్లు కి డబ్బు పోయేదానికి రేట్లు పెంచిన విధానం ఎప్పుడు లేదండి.
ఎవరికి ఇచ్చారని మేము మాట్లాడుతున్నాం సార్. గతంలో ఉందా లేదా అని నేను అంటున్నాం. బెనిఫిట్
మేము చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము కాబట్టి మేమేం చెప్తామంటే ఏదైనా ఒక అసోసియేషన్ ఒక ప్రొడ్యూసర్ నుంచి అడిగితే ఒక ఎక్స్ట్రా షో వేసుకుంటామంటే వాళ్ళు టికెట్లు కొట్టించుకొని ఎక్స్ట్రా రేట్లకు అమ్ముకొని ఆ బెనిఫిట్ని వాళ్ళు పొందేవాళ్ళు, అది చారిటీ కింద వాడేవాళ్ళు.
అది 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 ఒక ప్రాసెస్ సార్ రెడ్డి గారు, అది ఫస్ట్ లో ఉన్న ప్రాసెస్ అది.
నేను ఏమంటున్నా, ఏదైనా కూడా ప్రాసెస్ ప్రాపర్ గానే చేసుకోవాలి.
ఒక్క నిమిషం బాలుగారు, ఒక్క నిమిషం అండి, మురళి గారిని మాట్లాడిద్దాం.
ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చేసుకోవాలని మేము చెప్తున్నాం.
వారిని దాని నుంచి విషయం చెప్తున్నారు.
గతంలో అయినా ఇప్పుడు ఎందుకు ఇది ఇష్యూస్?
బాలుగారు ఒక్క నిమిషం అండి ప్లీజ్. బాలుగారు మీరు పార్టీ కాదు, ఒక్క నిమిషం.
ఈ కొద్ది రోజులకెళ్ళి revanth reddy ప్రభుత్వం ఫెయిల్యూరా, లేకపోతే సినీ ఇండస్ట్రీ మీద ఇంకేమైనా చేయాలనుకుంటున్నా? మొదటి నుంచి కూడా revanth reddy ప్రభుత్వం గత సంవత్సర కాలం నుండి అన్ని ఇష్యూలో ఫెయిల్యూరు, దాంతో పాటు సినీ
ఎందుకు చేయాలనుకుంటున్నారు? ప్రోత్సహిద్దామనే చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఒక్క నిమిషం అండి బాలుగారు, ఒక్క నిమిషం, మురళి గారిని మాట్లాడిద్దాం కదా, ఒక్క నిమిషం.
అన్ని ఇష్యూలో చాలా రకాల ఏంటంటే ఇవాళ
కాదండి.
మా టాపిక్ ఇంకా అవ్వలేదు మధ్యలో.
ఇవాళ ఇంత.